Welcome to Raju Reviews. Nikhil స్టార్ మా పరివార్ షోకి రావడం జరిగింది. ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను కదా. సో ఆ వీడియో గురించి చాలా క్లిప్స్ ఏవైతే ఉన్నాయో అవి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా కావ్య గారు ఉన్నారు కదా, కావ్య గారు మానస్తో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్నట్టు క్లిప్స్ ఎక్కువగా వచ్చాయి. అలాగే నిఖిల్ సోలోగా సాంగ్ పెర్ఫామ్ చేస్తున్నట్టు, అలాగే నిఖిల్ ప్రేరణ గారు డ్యాన్స్ పర్ఫామ్ చేస్తున్నట్టు, అలాగే పృథ్వీ యష్మి గారు డ్యాన్స్ పర్ఫామ్ చేస్తున్నట్టు కొన్ని క్లిప్స్ అయితే రావడం జరిగింది. ఒకవేళ ఎవరన్నా చూడకపోతే ఒకసారి సోషల్ మీడియాలో వెరిఫై చేస్తే మీకు కనిపిస్తూ ఉంటుంది. సో అంటే నేనేమనుకుంటున్నానంటే, అంటే ఎపిసోడ్లో మరి మెయిన్ బిట్స్ ఏం కాదు కదా, సో కొంచెం సోషల్ మీడియాలో ప్రాచుర్యం అయితే కనుక నిఖిల్ అండ్ కావ్య గారి గురించే ఎక్కువ వాళ్ళ గురించే మాట్లాడుతున్నారు కాబట్టి, అంటే ఎక్కువ మంది 99.99% వాళ్ళిద్దరూ కలవాలని కోరుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో ఎక్కువగా అంటే వాళ్ళు కలవాలనుకుంటే వాళ్ళిద్దరు కలుస్తారు కదా, మధ్యలో నీకేంట్రా నొప్పి అని మీరు అనుకోవచ్చు. అంటే నేనేమంటున్నానంటే పాపులారిటీ ఉందా లేదా? ఇప్పుడు నేను బిగ్ బాస్ షో చూశాను కాబట్టి నిఖిల్ గురించి మాట్లాడడం జరుగుతుంది, లేకపోతే నేను మాట్లాడను కదా. నిఖిల్ ఆ 77వ ఎపిసోడ్లో తను చెప్పినందే నాకు టచ్ అయింది కాబట్టి, సో ఆ ఎమోషన్ నాది ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇంతకుముందు ఏదన్నా ఉన్నా సరే ఆ మూడు కలిపిన, అంటే ఫస్ట్ ప్రేమ, సెకండ్ ప్రేమ, థర్డ్ ప్రేమ ఏదైనా కలిపినా కూడా నాకు కావ్య అంటేనే ఇష్టం అన్నట్టుగా పేరు మెన్షన్ చేయడు కానీ ఆ పర్సన్ అంటే ఇష్టం అని చెప్తాడు. సో చెప్పాడు కాబట్టి నేను హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కొత్త తన ఇంటి ముందు నిలబడతా సో అన్నట్టుగా తను చెప్పాడు. సో ఇన్ని చెప్పాడు కాబట్టి మనం షో చూసాం కాబట్టి అసలు ఏం జరుగుతుందని మనలో కుతూహలత ఉంటుందా ఉండదా? ఉంటుందండి. సో కాబట్టి ఆ కుతూహలత కారణంగానే నేను చెప్పడం జరుగుతుంది అనమాట. నాకు అనిపించింది ఏంటంటే కనుక వాళ్ళిద్దరు కలిస్తే బాగుందన్న ఫీలింగ్ నాది. సో చిన్న చిన్న మనస్పర్ధలు లేని వాళ్ళు ఎవరు ఉండరు. పెళ్ళికి ముందు మీరు ఒకవేళ పెళ్ళి చేసుకోవడానికి ముందు, పెళ్ళి అయిన తర్వాత కూడా మనస్పర్ధలు వస్తానే ఉంటాయి. అందుకనే పెద్దవాళ్ళు సర్ది చెప్తూ ఉంటారు, అది కాదమ్మా ఇవన్నీ కామనమ్మా, మాకు ఇలాంటివి జరిగినాయని చెప్తూ ఉంటారు. సో చెప్పే వాళ్ళు లేనప్పుడు కొంచెం అది పెద్దది అవుతుందని నా అభిప్రాయం. సో కాబట్టి ఇటువంటి ఏమన్నా వచ్చినప్పుడు కూర్చుని మాట్లాడుకుంటే సరిపోయే విషయం అనమాట అది. సో ఏంటంటే నేను ఆ సోషల్ మీడియాలో ఏదైతే జరుగుతుందో మనం చూసాం కదా, సో అందులో కూడా మానస్ అండ్ ఆ కావ్య గారు డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేసినట్టు క్లిప్స్ అయితే కనిపిస్తున్నాయి. అలాగే మన యష్మి అండ్ పృథ్వీ డ్యాన్స్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. అలాగే నిఖిల్ సోలో కానీ నెక్స్ట్ ప్రేరణ గారి పక్కన డ్యాన్స్ చేస్తున్నట్టుగా మన క్లిప్స్ అయితే ఉన్నాయి. సో టోటల్ షో అంటే అంటే మధ్య మధ్యలో బిట్స్ కాబట్టి మనకి ఎండింగ్ ఏం జరిగిందో మనకు తెలియదు కాబట్టి, సో అందులో కనిపించిన దాని ప్రకారం అయితే కనుక సోషల్ మీడియాలో వచ్చినప్పుడు వీళ్ళిద్దరు కూడా ఎక్కడా కలిసి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసినట్టు కానీ, వీళ్ళిద్దరు కలిపి ఎక్కడ ఫోటో పిక్ ఉన్నట్టు కానీ మనకి ఎక్కడ బయట అయితే కనిపించట్లేదు. సో ఆవిడ షో అంతా కూడా ఆ దూరంగానే అంటే తనతో మూవ్ అవ్వకుండానే షో అంతా చేసుకుని వెళ్ళిపోయారా, లేదంటే కనుక ఒకవేళ వీళ్ళిద్దరు మాట్లాడుకుని ఉన్నారా లేదా అంటే నా వరకు ఏంటంటే అంటే ఎక్కువ నిఖిల్కి అభిమానులు ఎక్కువ ఉన్నారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఏదైతే వీడియో పెట్టానో ఇప్పటి వరకు నేను చేసిన వీడియోలో అది అత్యధికంగా రీచ్ ఉన్న వీడియో కూడా అదే. సో నిఖిల్ అభిమానులకి చాలామందికి అంటే కింద పెట్టిన దాంట్లో కామెంట్స్లో రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటి ఏంటంటే అంటే ఎక్కువ మంది కావ్య గారు ఏమంటున్నారంటే దేనికోసం హర్ట్ అయ్యారో కాబట్టి నిఖిల్ ఒక చొరవ తీసుకుని కొంచెం కావ్య గారితో మాట్లాడి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటే బెటర్ కదా అని చాలామంది చెప్తా ఉన్నారు. సో అలాగే కొంతమంది అలాగే కావ్య గారే నిఖిల్తో మాట్లాడి ఆ ప్రాబ్లం సార్ట్ అవుట్ చేసుకోవచ్చు అని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. నేను టోటల్గా నేనేమంటున్నానంటే కనుక అంటే ఆవిడ దేనికి హర్ట్ అయిందో మనకు తెలియదు, కానీ ఆవిడ ఆ కళ్ళల్లో ప్రేమ అయితే కనిపిస్తుంది. అలాగే నిన్న కూడా చెప్పాను, ద్వేషం కూడా ఉంది. కాబట్టి నా వరకు అయితే మాత్రం నేను అంటే మీకు కొంతమందికి రైట్ అనిపించవచ్చు, కొంతమందికి తప్పు అనిపించవచ్చు, మరి నాకు అనిపించింది చెప్పాలి కాబట్టి నా వరకు ఏంటంటే మరీ అంతవరకు వెళ్లకుండా వాళ్ళిద్దరూ ఫస్ట్గా నిఖిలే వెళ్ళి ప్రాబ్లం ఎక్కడైతే వచ్చిందో షార్ట్ అవుట్ తను చేసుకుంటే కనుక తను అక్కడితో ఆ ప్రాబ్లం క్లియర్ అవుతుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మరీ పెద్దది ల్యాగ్ చేయడం, ఎందుకంటే వాళ్ళిద్దరికన్నా ఈ బిగ్ బాస్ షో ఎవరైతే చూసారో ఎక్కువ మంది చాలామంది అభిప్రాయం ఏంటంటే వాళ్ళు కలిసి ఉంటే బాగుంటుందని అందరూ కోరుకుంటున్నారనమాట. అందుకే అంటే వాళ్ళు కలిసి ఉంటారా లేదా మీకేంటారా నొప్పి అని మీరు అనుకోవచ్చు. అంటే ఏం లేదండి, ఆల్రెడీ సోషల్ మీడియా గురించి అని కాదు నేను చెప్పేది, బిగ్ బాస్ హౌస్లో దాని ప్రస్తావన నిఖిల్ అన్న వ్యక్తి తీసుకొని వచ్చారు. సో కాబట్టి బయట ఆ మనిషి ఎంతో కొంత బాధపడుతుందన్న ఫీలింగ్ మనకు కలిగింది మనుషులుగా. కాబట్టి మనకి ఎంతో కొంత ఏంట్రా కలిసి ఉంటే మనకు అందులో కలిసి వచ్చేది ఏముంటుందండి. ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసిపోతే మాకేమన్నా కలిసి వస్తుందా? ఏం కలిసి రాదు కదా. ఇప్పుడు బిగ్ బాస్ కప్పు నిఖిల్ నెగ్గాడు, నిఖిల్ నెగ్గాలి నిఖిల్ నెగ్గాలి నిఖిల్ నెగ్గాలి అని చెప్పేసి కామెంట్స్ పెట్టిన వాళ్ళు ఉన్నారు. సో నిఖిల్ నెగ్గాలి ఓటింగ్ చేసిన వాళ్ళు. సో వీళ్ళకి ఏమన్నా వస్తుందా? నేను చెప్తున్నాను, గౌతమ్ నెగ్గాడు అంటే గౌతమ్ నెగ్గాలని కోరుకుంటున్నారు. ఒకవేళ గౌతమ్ నెగ్గితే వాళ్ళకి ఏమన్నా వస్తుందా? నెగ్గిన వాళ్ళకి ఏమన్నా రావచ్చండి, కానీ కోరుకునే వాళ్ళకి ఏమొస్తుంది? దాన్ని ఏమంటారు, ఆత్మసంతృప్త, సాటిస్ఫాక్షన్ ఇటువంటివి వస్తాయి అనమాట. అంటే ఆహా ఓకే మనోడు నెగ్గాడు. ఇప్పుడు ఫేవరెట్ హీరో సినిమా ఇన్ని కోట్లు కలెక్ట్ చేసింది, సినిమా హిట్ అయిందంటే హీరో అన్న మన ఇంటికి వచ్చి బాబు నువ్వు చెప్పిన వల్ల నా సినిమా హిట్ అయింది, నువ్వు కోరుకున్న వాళ్ళని చెప్పేసి నాకేమన్నా చెక్ చేస్తాడా? ఏమి ఇవ్వరు కదా. అంటే సాటిస్ఫాక్షన్ అంటే మన అనుకున్న వాళ్ళు నెగ్గితే. అలాగా ఇక్కడ నేను కోరుకునేది ఏంటంటే అతను అంత ఆ పెయిన్ ఏదైతే అనుభవించాడో ప్రజెంట్ ఆవిడ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరు కలిస్తే బాగుంటుందని నేను మీకులాగే కోరుకుంటున్నాను. అంటే ఇక్కడ ఎంతో కొంత చొరవ అయితే నిఖిలే తీసుకుని కావ్య గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటే కనుక ఒక మంచి జంటగా నిలబడతారు, నా అభిప్రాయం అది. సో అభిప్రాయం చెప్పడం కూడా నా అభిప్రాయమే. సో నాకులాగా చాలామందికి అనిపించింది. సో ఇక్కడ మా నిఖిలే వెళ్ళి కావ్య గారికి ఎందుకు చెప్పాలి అని మీరు అనుకోవచ్చు, కానీ ఏంటంటే ఆవిడ ఫీల్ అవుతుంది, ఆ బాధ అయితే ఎక్కువగానే ఉన్నట్టు, ఎందుకంటే ఆవిడ కళ్ళల్లో కనిపిస్తుంది కాబట్టి. సో కొంచెం చొరవ అయితే కనుక నిఖిల్ తీసుకుని ఆ ప్రాబ్లం సార్ట్ అవుట్ చేసుకుని వాళ్ళ జర్నీ ఎదరికి సాగాలని మీకులాగే నేను కూడా కోరుకుంటున్నాను. సో ఆ ఎపిసోడ్ పూర్తిగా చూసిన తర్వాత కానీ మనకు ఒక క్లారిటీ రాదు కదా బయట, అంటే ప్రజెంట్ ఇదే టాపిక్ రన్ అవుతుంది కాబట్టి సో ఎక్కువ పిక్చర్స్ ఆ విధంగా బయటికి రావడం జరిగాయి. సో అవి చూసిన దాని ప్రకారం నా అభిప్రాయం చెప్పాలని చెప్పాను. నా మనసులో ఉన్న మాట ఏంటంటే మీకులాగా నేను కూడా నిఖిల్ వెళ్ళి కావ్య గారితో ఆ ప్రాబ్లం ఏందో తొందరగా షార్ట్ అవుట్ చేసుకుని వాళ్ళిద్దరూ కలిసి ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. సో నా అభిప్రాయంలో మీకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. సో నచ్చకలేని వాళ్ళని నేను తప్పుగా అనుకోను, ఎందుకంటే మీ అభిప్రాయం అది. సో నా అభిప్రాయం అంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలన్న కాన్సెప్ట్తో ఉండే మైండ్ సెట్ నాది. సో కాబట్టి ఎవరున్నా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. సో కాబట్టి నాకులాగే మీకు కూడా అనిపిస్తే కింద కామెంట్ చేయండి. అలాగే నేను చెప్పిన విధానం కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి. బాయ్ అండి.